దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియులారా, మన ధ్యానార్థము నిమిత్తముగా యేసుక్రీస్తు వారి యొక్క 12 మంది శిష్యులను గురించి కొన్ని ఆత్మీయ విషయములను నేర్చుకుంటూ ఉన్నాము. యేసుక్రీస్తు వారు శిష్యులను ఎలాగ ఏర్పరచుకున్నాడో ఆ శిష్యులు అనేకులను ప్రభావితముగా చేసి దేవుని వైపుకు నడిపించినట్లుగానే మనలో ప్రతి ఒక్కరము కూడా యేసుక్రీస్తు వారికి మనము శిష్యులంగా మార్చబడి అనేకులను మనము దేవుని యొద్దకు నడిపించాలనేదే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అయి ఉన్నది. కనుక మీకు అందించబడుతున్న ఈ వర్తమానములనేవి ఆత్మీయముగా మీరు బలపరచబడాలనే ఉద్దేశముతోనే ఈ వర్తమానములు మీకు అందిస్తూ ఉన్నాము. కాబట్టి చివరి వరకు వర్తమానములను వినండి, ఆత్మలో బలం పొందుకొనండి. మీరు బలం పొందుకున్నట్లుగానే అది ఇతరులకు కూడా మీరు తెలియజేసి వారిని కూడా బలపరచుమని ప్రభువు పేరట మనవి చేస్తూ ఉన్నాను. కనుక వాక్య భాగములోనికి మనం వెళదాం. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనములో, అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలువలేదు, పూర్వకాలమున ఆయన జెబులోను దేశమును నప్తాలి దేశమును అవమానపరిచెను, అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్యజనులు గలిలయ ప్రదేశమును మహిమ గల దానిగా చేయుచున్నాడు. మరొక వాక్య భాగాన్ని కూడా నేను చదివి మీకు వినిపిస్తాను. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనములో, ఖడ్గమా, నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. గొర్రెలు చెదరిపోవునట్లు కాపరిని హతము చేయము, చిన్నవారి మీద నేను నా హస్తము ఉంచుదును, ఇదే యెహోవా వాక్కు. నేను మీకు ముందుగా చెప్పినట్లుగానే శిష్యుడు అనగా మొదటిగా పరిచారము చేయువాడుగా ఉండాలి, రెండవదిగా నేర్చుకునేవాడుగా ఉండాలి, మూడవదిగా వెంబడించేవాడుగా ఉండాలి. ఈ మూడు కార్యములు శిష్యుని యొక్క జీవితములో చాలా ప్రాముఖ్యమైనది.
ఇక్కడ జెకర్యా గ్రంథములో మనము చదువుకున్న వాక్య భాగములో ఈ శిష్యులను గురించి చిన్నవారు అని చెప్పుచూ ఉన్నాడు. చిన్నవారు అనగా చిన్న పిల్లలని కాదు, కానీ వారు అన్ని విషయములలో దీన స్థితిలో ఉన్నటువంటి వారు. కనుకనే మత్తయి సువార్త 10వ అధ్యాయము 42వ వచనములో కూడా అక్కడ చిన్నవారు అని చెప్పబడుతూ ఉన్నది. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము తాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. జెకర్యా గ్రంథములో చిన్నవాడనియు, మత్తయి సువార్తలో చిన్నవారనియు ఇలా చెప్పబడిన ఈ శిష్యులను గురించి వారు ఏ విధముగా ఈ లోకములో చిన్నవారుగా ఉన్నారు. యేసుక్రీస్తు శిష్యులను ఏర్పరచుకున్న తర్వాత వారి యొక్క క్రియలు కానివ్వండి, వారి యొక్క నడవడికలు కానివ్వండి, వారి యొక్క వృత్తులు కానివ్వండి, ఏది ఏమైనప్పటికీ యేసుక్రీస్తు వారు గలిలయ ప్రాంతములో ఉన్న వారిని ఏర్పరచుకుని తనను వెంబడించాలని పిలుపునిచ్చినప్పుడు వారందరూ కూడా తమకున్న వాటినన్నిటిని విడిచి ప్రభువును వెంబడించగలిగారు. మరి మన జీవితాలలో కూడా ప్రభువును వెంబడించే విషయములో ఏ విధంగా ప్రభువును వెంబడించగలుగుతున్నాం? పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ మనము ప్రభువును వెంబడించగలుగుతున్నామా? శిష్యులను దేవుడు ఏర్పరచుకున్న ఉద్దేశం ఏమిటంటే, ఆయన ఆరోహణమైన తరువాత ఆ సేవను అలా కొనసాగించాలనేది దేవుని యొక్క ప్రణాళిక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శిష్యుల యొక్క జీవితములో దరిదాపు వారందరూ కూడా 30 సంవత్సరములు లోపల కలిగిన వారే. కొందరు యవనస్తులున్నారు, కొందరు వివాహమైన వారు కూడా మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఇది చరిత్రకారులు చెప్పుచున్న మాటలు. ఇవి పరిశోధన చేసి వారు చెప్పిన మాటలను నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఈ శిష్యులను గురించి మనము గమనించినప్పుడు భూమిని తలక్రిందులు చేయవారుగా ఇక్కడ కూడా వచ్చి ఉన్నారని అపోస్తులుల కార్యములో మనం చదువుతూ ఉన్నాం.
ప్రభువును వెంబడించేవారు, ప్రభువు మార్గములో కొనసాగేవారు, అలనాడు యవన ప్రాయములో ఉన్నటువంటి వారందరూ కూడా భూమిని తలక్రిందులుగా చేయగలిగారంటే, ఈనాడు దేవుని పిల్లలమైన మనలో ఎంతమంది భూమిని తలక్రిందులుగా చేయగలుగుతూ ఉన్నాం? మనం చెప్పవచ్చు, ఒకానొక కాలములో భక్తులు ఉండేవారండి, వారు అద్భుతాలు చేయగలిగారు, ఆశ్చర్య కార్యములు జరిగించగలిగారు, ఇప్పుడు అవన్నీ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులను గురించి నేను మీకు తెలియజేస్తున్న ఆత్మీయ విషయములు. నా ప్రియ దేవుని బిడలారా, ఈ చిన్నవారిని గురించి కొన్ని విషయములను మీ ముందు ఉంచుతాను. అవి మన జీవితంలో కూడా ఉన్నవా లేవా అది గమనించి మనం ప్రభువుకు శిష్యులంగా మనం మారి ఈ భూమిని తలక్రిందులు చేయడానికి దేవుని యొక్క శక్తి మనము పొందుకొనదుముగాక. ఈ చిన్నవారిలో మొదటిగా వారిలో గమనించేది ఏంటంటే దీన స్థితి నుండి వచ్చినటువంటి వారు. గలిలయ ప్రాంతం అనేది అన్యజనులతో నిండిన ప్రాంతం. తరువాత కాలములో అషేరీయులు, నఫ్తాలీయులు, జెబూలూనీయులు ఈ ప్రాంతమునకు వచ్చి నివాసం చేస్తూ ఉన్న వేళలో వారు మిశ్రిత జనముగా మారిపోతూ వారి భాషలు కూడా చాలా వ్యత్యాసముగా కనబడుతూ ఉన్నాయి. కనుకనే మార్కు సువార్త 14వ అధ్యాయమందు 70వ వచనములో మనం చదువుతూ ఉన్నాము. మార్కు సువార్త 14వ అధ్యాయము 70వ వచనములో చదివితే, అతడు మరల నేను కానెనను, కొంతసేపైన తరువాత దగ్గర నిలిచియున్నవారు మరల పేతురును చూచి, నిజముగా నీవు వారిలో ఒకడువు, నీవు గలిలయుడువు గదా అనిరి. అందుకతడు, మీరు చెప్పుచున్న మనుష్యుణ్ణి నేనెరుగనని చెప్పి శపించుకొనుటకు ఒట్టు పెట్టుకొనుటకు మొదలుపెట్టెను అని చెప్పి మనం చదువుతూ ఉన్నాం. కనుక ఈ గలిలయ ప్రాంతములో ఉన్న అన్యజనులతో కూడా ఈ యూదులు కలిసిపోతూ ఉన్న వేళలో ఒక మిశ్రిత జనముగా మారిపోయారు. వారి యొక్క భాష కూడా వ్యత్యాసముగా కలుగుతూ ఉన్నది. వారి యొక్క భాష కూడా వ్యత్యాసమైన భాషగా అక్కడున్న యెరూషలేములో ఉన్నవారు గమనించగలిగారు.
దీన స్థితిలో ఉన్నవారిని దేవుడు పైకి లేవనెత్తును. కనుకనే హన్నా జీవితములో కూడా మనము గమనించేటప్పుడు పెంట కుప్పలో నుండి దరిద్ర స్థితిలో నుండి దేవుడు పైకి లేవనెత్తి రాజులను అధికారులను కూర్చుండబెట్టు స్థలములో వారిని కూర్చుండబెట్టదనని చెప్పి హన్నా దేవుని గురించి అధికముగా పాడుతూ ఉన్నది. ఉన్నతమైన సర్వశక్తి కలిగిన దేవుని గురించి ఆయన అనంత జ్ఞాని అని చెప్పి పాట పాడుచూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, మనం ఏ స్థితిలో ఉన్నా సరే ఉన్నత స్థితికి దేవుడు మనలను పైకి లేవనెత్తునుగాక. ఉన్నత స్థితిలో మనము ఉండాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ ఈ భూమి మీద మనము ఆస్తి పరులుగా లేకపోవచ్చును, దరిద్ర స్థితిలో ఉండవచ్చును, హీనమైన స్థితిలో ఉండవచ్చును. దేవుడు మనలను ప్రేమించుచూ ఉన్నాడు. దేవుడు ప్రేమించే వారందరూ కూడా ఉన్నత స్థితిలో ఆయన కూర్చుండబెట్టగలడు. కనుకనే ఈ శిష్యులు మొదటిగా దీన స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు వారిని పైకి లేవనెత్తి గలిలయ ప్రాంతాన్ని మహిమ కలిగిన దానిగా ఆయన మార్చగలిగాడంటే ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన విషయమో మనము గమనించగలుగుతూ ఉన్నాం. రెండవదిగా వారి యొక్క జ్ఞానమును గురించి మనము చూడాలి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనములో చదువుతూ ఉన్నప్పుడు, అపోస్తులుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనములో, వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. పేతురు యోహానుల యొక్క ధైర్యము ప్రజలు గమనించారు. గమనించిన వెంటనే వారు చెప్పే మరో మాట ఏమిటంటే, విద్య లేనటువంటి పామరులు. లోకములో విద్య లేనటువంటి వ్యక్తులను చూసి గౌరవించగలరా? చదువు లేనటువంటి వ్యక్తులను చూసి మర్యాద ఇవ్వగలరా? లేదు. నా ప్రియ దేవుని బిడలారా, లోకములో చదువుకున్న వారికి చదువు లేని వారికి చాలా వ్యత్యాసం అనేది కలదు. ఉదాహరణకు నేను మీకు ఒక మాట తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. దినవృత్తాంతములు మొదటి గ్రంథములో 27వ అధ్యాయము 32వ వచనములో గమనించినట్లయితే, దావీదు పినతండ్రి అయిన యోనాతాను వివేకము గల ఆలోచనకర్త అయి ఉండెను గనుక అతడు శాస్త్రిగా నియమింపబడెను.
ఒక వ్యక్తి దగ్గర మంచి సలహాలు ఇవ్వాలన్నట్లయితే, లేక ఆలోచనలను ఇవ్వాలన్నట్లయితే అతడు వివేకము కలిగిన వాడుగా ఉండాలి, బాగా చదువుకున్నవాడుగా ఉండాలి. మరి లోకములో మనము గమనించుచూ ఉన్నాము, పెద్ద పెద్ద వ్యక్తులకు ఆలోచనకర్తలుగాను మంచి సలహాదారులుగాను ఉండాలనుకున్నప్పుడు వారిలో వివేకాన్ని గమనించగలరు, వారిలో ఎంతవరకు చదువుకున్నారో దాన్ని గమనించగలరు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఏర్పరచుకున్న శిష్యులందరూ కూడా విద్య లేని పామరులుగా ఉన్నారు. మరి వీరికి ఎటువంటి జ్ఞానం అనేది కూడా లేదు. దైవికమైనటువంటి జ్ఞానము చేత వారు నింపబడి తరువాత కాలములో దేవుని చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చుచూ వచ్చారు. దేవుని యొక్క చిత్త ప్రకారముగా సేవ అనేది వారు కొనసాగుతూ వచ్చారు. దేవుని యొక్క ఆలోచన ప్రకారముగా వారి జీవితములనేవి మలచబడుతూ వచ్చాయి. నా ప్రియ దేవుని బిడలారా, ఒకవేళ మనలో జ్ఞానము లేకపోయినప్పటికీ, సరి అయిన విద్య లేకపోయినప్పటికీ, దైవిక సంబంధమైనటువంటి జ్ఞానముతో మనము నింపబడి దేవుని యొక్క రాజ్యము వ్యాప్తి కొరకు మనము పాటుపడవలసిన అవసరమైనది. కనుకనే అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము చివరి భాగములలో మనము గమనించగలము, బలహీనులను దేవుడు ఎన్నుకుంటున్నాడు, వెర్రివారిని దేవుడు ఎన్నుకుంటున్నాడు, ఎన్నిక లేని ప్రజలను దేవుడు ఎన్నుకుంటూ ఉన్నాడు, జ్ఞానము లేని వారిని దేవుడు ఎన్నుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే లోకములో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచుట కొరకు, లోకములో ఉన్న బలవంతులను సిగ్గుపరచుట కొరకు, లోకములో ఎవరైతే గొప్ప జ్ఞానవంతులుగా ఉన్నారో వారిని సిగ్గుపరచుట కొరకు బలహీనులైన మనలను, జ్ఞానము లేని మనలను, వెర్రివారైన మనలను దేవుడు ఏర్పరచుకుని తన గొప్ప పరిచర్య అనేది మన ద్వారా ఆయన జరిగించుచూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడవదిగా ఈ చిన్నవారిలో గమనించే మరొక కార్యం ఏమిటంటే వారి యొక్క వృత్తిని గురించి మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనములో గమనించుచూ ఉన్నప్పుడు, మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనమందు యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. సముద్రములో వలవేసే జాలరులుగా ఉన్నారు. అనగా చేపలు పట్టే వృత్తి అనేది వీరిలో మనం చూస్తూ ఉన్నాం.
ఇటువంటి వారిని దేవుడు ఏర్పరచుకోవడానికి గల కారణమేమిటి? దేవుడు ఎందు నిమిత్తముగా వీరిని ఏర్పరచుకుని ఉపయోగించుకోవాలని చెప్పి ఆలోచన చేశాడో? నా ప్రియ దేవుని బిడ్డలారా, చేపలు పట్టుచున్నటువంటి వృత్తి కలిగిన వారిని మనము సరి అయిన గౌరవం అనేది వారికి ఇవ్వము. కారణం ఏమిటంటే వారు చేసే వృత్తులను బట్టి మనము గౌరవించే వారముగా ఉంటున్నాం. మరి లోకములో ఎన్నో విధములైనటువంటి వృత్తులు కలిగిన వారుగా ఉంటున్నారు. ఎన్నో విధములైనటువంటి ఉద్యోగములో స్థిరపడిన వారుగా మనం చూస్తూ ఉన్నాం. అందరూ దేవుని చేత వాడబడుతున్నారా అని అంటే మనము చెప్పలేం. కానీ దేవుని యొక్క చిత్త ప్రకారముగా పిలువబడిన వారు, దేవుని యొక్క ఉద్దేశం అనేది నెరవేర్చాలని చెప్పే వారిని మాత్రమే ఆయన ఏర్పరచుకొని తన పని కొరకు ఆయన ఉపయోగించుకుంటూ ఉన్నాడు. మరి నీ జీవితములోనూ దేవుని యొక్క చిత్తము సంపూర్ణముగా నెరవేరాలని ఆశపడుతూ ఉన్నట్లయితే నీవు ఏ వృత్తి చేస్తున్నప్పటికీ దేవుని యొక్క ప్రణాళికలో నుండి తప్పిపోకుండా దేవుని యొక్క ఉద్దేశం అనేది నెరవేర్చాలని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారముగా ఉండాలి. తరువాత ఈ చిన్నవారిలో నాలుగవ వారి యొక్క స్వభావములను గురించి మనం చూస్తూ ఉన్నాం. శిష్యులుగా ఏర్పరచబడినటువంటి వీరిలో నాలుగవదిగా వారి యొక్క స్వభావములు ఎలా ఉన్నాయంటే, మార్కు సువార్త 3వ అధ్యాయము 17వ వచనములో మనం చదువుతూ ఉన్నాము. మార్కు సువార్త 3వ అధ్యాయము 17వ వచనములో, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, వీరిద్దరికీ ఆయన బోయనెర్గేసను పేరు పెట్టెను. బోయనెర్గేసు అనగా ఉరిమెడివారని అర్థము. ఈ శిష్యులలో కొందరు భయపడేవారుగాను, కొందరు సందేహించేవారుగాను, మరికొందరు కోపపడేవారుగాను, మరికొందరు అసూయపడేవారుగాను, ఇలాగా వారి యొక్క స్వభావములను గురించి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి స్వభావములు కలిగిన వ్యక్తులను దేవుడు ఏర్పరచుకున్నాడంటే దాని ఉద్దేశము ఏమిటో మనం బాగుగా ఎరగగలము. లోకములో భయపడేవారున్నారు, సందేహించేవారుగా ఉన్నారు, అవిశ్వాసము కలిగిన వారుగా ఉన్నారు, అధైర్యపడేవారున్నారు, కలవరపడేవారున్నారు, అసూయపడేవారున్నారు, కోపపడేవారున్నారు. పలు విధాలుగా సంఘములలో కూడా ఇలాంటి ప్రజలు ఉన్నారు. కాబట్టి సమాజములో ఇలాంటి వారందరూ ఉన్నారు. కాబట్టి వీరి మధ్యలో నుండి దేవుడు ఏర్పరచుకొని వీరిని మార్చుట కొరకు, అనగా ఇటువంటి స్వభావములతో ఉన్న వ్యక్తులను దేవుడు మార్చి వారిని కూడా మార్చుట కొరకు దేవుడు ఉపయోగించుకుంటూ ఉన్నాడు.
మరి చూడండి, ఉదాహరణకు పేతురు యొక్క జీవితంలో మనం గమనించగలము, పరిశుద్ధాత్మను పొందక మునుపు అతడు బొంకేవాడుగా ఉన్నాడు. కానీ పరిశుద్ధాత్మను పొందిన తరువాత యేసు ప్రభువుకు సాక్షిగా నిలబడ్డాడు. అపోస్తుల కార్యములలో మనం చూస్తూ ఉన్నాం, ప్రజలను చూసి ఆయన చెప్పుచున్న మాటలు, మీరు జీవాధిపతిని చంపితిరి గాని ఆయన తిరిగి లేచి ఉన్నాడని, ఆయన పునరుత్థానుడై ఉన్నాడని మేము దానికి సాక్షులమై ఉన్నామని చెప్పి చెప్పుచూ ఉన్నాడు. చూడండి, అపోస్తుల కార్యములంతటిలో కూడా అపోస్తులు వారు చేసిన క్రియలను మనము గమనించుచూ ఉన్నాం. వారు చేసిన పరిచర్యను గురించి మనం గమనిస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకున్న ఉద్దేశం ఏమిటంటే, మనము ఆయనకు శిష్యులంగా మారి ఇంకను అనేకులను యేసు ప్రభువుకు శిష్యులుగా చేయాలని. నా ప్రియ దేవుని బిడలారా, యేసు ప్రభువారు 12 మందిని ఏర్పరచుకున్నాడు. 12 అనే సంఖ్య పలు చోట్ల మనం చూస్తూ ఉన్నాం. 12 గోత్రములనియు, 12 పునాదులు గల పట్టణమనియు, ఇంకా పలు రకాలుగా 12 అనే సంఖ్య అనేది పరిశుద్ధ లేఖనాలలో చాలా చోట్ల రాయబడి ఉన్నది. కనుక ఈ 12 అనే సంఖ్య దైవ చిత్తానుసారమైనటువంటి ఒక సంఖ్య కాబట్టి మన జీవితాలలో కూడా సంఖ్యను బట్టి కాదు కానీ దేవుని యొక్క చిత్తం అనేది మనలో సంపూర్ణముగా నెరవేర్చబడాలి. మరి ఈ తరువాత కాలములో ఈ శిష్యులు 12 మంది అపోస్తులుగా వారు పేరు పొందిన వారుగా ఉంటున్నారు. మరి రాబోయే దినాలలో ఈ అపోస్తులులకు ఉన్నటువంటి ప్రతిష్టను గురించి కూడా నేను మీకు వివరిస్తాను. రాబోయే దినాలలో ఇంకను అనేక ఆత్మీయ సత్యములను, ఆత్మీయ విషయములను మీకు తెలియజేస్తాను. కనుక ఈ వర్తమానములనేవి ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు కూడా మీరు వినండి, ఆత్మలో బలం పొందండి, దేవుని రాజ్యమును కొరకు సిద్ధపడండి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. మరి ఎవరైతే దేవుని యొక్క చిత్తమును చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో, దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని అనుకుంటున్నారో, సువార్త ప్రకటించు వారి యొక్క పాదములు సుందరములు అన్నట్టుగానే మనము సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యమును కట్టాలి. అలా అనుకున్నప్పుడు మనము చేయవలసిన కార్యములు ఏమిటో తెలుసా? మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయమును మనం బాగుగా చదివి వాటిని మనము ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు వారి యొక్క సిద్ధాంతములనేవి చాలా చక్కగా అక్కడ తెలియజేయబడుతూ ఉన్నాయి.
మరి లోకములో ఒక్కొక్క సంస్థకు, లేకుంటే ఒక కంపెనీకో, లేకుంటే ఒక రాజకీయ పార్టీకో ఎలాంటి సిద్ధాంతములైతే ఉన్నవో ఆ సిద్ధాంతములను బట్టి వారు నడుచుకుంటూ ఉంటారు. మరి యేసుక్రీస్తు యొక్క పరిచర్యను చేయాలి, ఆయన సువార్తను ప్రకటించాలి, ఆ సువార్తను అనేకులకు తీసుకుని వెళ్ళాలంటే ఈ మత్తయి సువార్తలో యేసు ప్రభు వారు శిష్యులను ఎన్నుకున్న తర్వాత ఆ కొండ మీద చేయబడిన ఆ ప్రసంగం అనేది శిష్యులు కూడా నేర్పిస్తూ వచ్చాడు. కనుక మనము కూడా దేవుని పరిచారము చేయుటకు, దేవుని పరిచర్య చేయుటకు, దేవుని సేవలో వాడబడుటకు మన ఆధ్యాత్మిక జీవితములో కొండ మీద చేయబడిన ఆ ప్రసంగం అనేది పూర్తిగా మనం అర్థం చేసుకుని దానిని మనం ధ్యానించినట్లయితే మనము యేసుక్రీస్తుకు శిష్యులంగా మారుతాము, ఇతరులను కూడా యేసు ప్రభువారికి శిష్యులనుగా చేయగలము. కనుక అంతవరకు దేవుని యొక్క రాకడ చాలా సమీపముగా ఉన్నది కనుక ఆ రాకడలో నీవును నేను ఎత్తబడుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. మిగిలిన ఆత్మీయ విషయములనేవి ప్రతిరోజు మీకు ఈ వర్తమానముల ద్వారాగా అందించబడుటకు దేవుడే మనందరికీ సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకును యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులను గురించి మేము నేర్చుకున్న ఆత్మీయ విషయములను బట్టి మా జీవితములలో ఇంకా ఏవైతే మీకు ఇష్టము లేని కార్యములు ఉన్నవో వాటినన్నిటిని కూడా ప్రభువ మా యొద్ద నుండి తొలగించి మేము కూడా మీకు శిష్యులంగా మారి ఇంకను అనేకులను మీ వైపుకు నడిపించడానికి మీ రాజ్య సువార్తను ప్రభువ ఇతరులకు తెలియజేసి మీ రాజ్యాన్ని ఈ భూమి మీద కట్టడానికి ప్రభువ మీరు కృప చూపండి. అనేకులను ప్రభువ తండ్రి మీ రాజ్యమునకు సిద్ధపరిచే ఒక సాధనములుగా మమ్మలను వాడుకొనండి. సువార్తను ప్రకటించాలనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో కూడా మీరు కలుగు చేసి నడిపించి సహాయం చేయమని సమస్త స్తుతి ఘనత మహిమా ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.